ఇది మనము కంగారు మదర్ కేర్ ట్రైనింగ్ సెంటర్. ఈ ప్లేస్ వచ్చేసి మన అల్ట్రాసౌండ్
That what you said, which you have shifted that equipment.
yes మీరు వచ్చినప్పుడు పైన
అప్పుడు వాళ్ళకి బాగా యూజ్ ఉంటుంది sir. The usage will be more. Indian Oil Corporation తరపు నుంచి myself AV Anil Kumar, Vijayawada divisional office నుంచి వచ్చామండి. వసంతలక్ష్మి ఛారిటబుల్ ట్రస్ట్ వారికి వారి సౌజన్యంతో మనం ఈరోజు kangaroo mother care project, mobile kangaroo mother care project, దానికి మేము సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా అల్ట్రాసౌండ్ మిషను మరియు కంగారు మొబైల్ కేర్ మదర్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇక్కడ మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. రియల్గా ఐఓసి ఇలాంటి ప్రాజెక్టులో భాగస్వామ్యం అయ్యేసి ఒక రెస్పాన్సిబుల్ కార్పొరేట్గా ఉండటం రియల్లీ మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి this is under to we are very very humble to say that this ఇది మన దేశంలోనే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ మొదటి మదర్ కంగారు కేర్ ప్రాజెక్టు. దీని ద్వారా చాలా the project is mobile అనడం వల్ల మనం మామూలుగా ఇంక్యుబేటర్ పరిస్థితి, పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రీటర్మ్ పిల్లలు కానీ, వెయిట్ తక్కువగా పుట్టిన పిల్లలు వాళ్ళు కానీ, వాళ్ళకి మామూలుగా you use incubator ద్వారా వాళ్ళని మనం నార్మల్కి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ ప్రాజెక్టులో ఏమైందంటే మనము ఈ పేదలకి, పేద ప్రజలకి, హాస్పిటల్కి రానేసి వాళ్ళకి ఇట్లాంటి వారికి మనం ఈ మొబైల్ ప్రాజెక్టు ద్వారా వాళ్ళకి మనం వైద్య సదుపాయం అందించి ఆ పిల్లల్ని మంచిగా త్వరగా రీకూప్ చేసుకునే దానికి ప్రాజెక్టు బాగా ఉపయోగపడుతుంది. సో దాంట్లో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఓ పబ్లిక్ సెక్టర్ ఇలాంటి ప్రాజెక్టు చేయడం వలన మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఐఓసిఎల్ వారి సౌజన్యంతో వసంతలక్ష్మి ఛారిటబుల్ ట్రస్ట్ వారు ఈ మొబైల్ కంగారు మదర్ కేర్ యూనిట్ని దేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో స్పెషల్ ఏంటంటే యూజువల్లీ పేషెంట్లు హాస్పిటల్కి వచ్చిన తర్వాత, హాస్పిటల్ డెలివరీ అయిన తర్వాత మేము ఇక్కడ కంగారు మదర్ కేర్ గురించి, కంగారు మదర్ కేర్ అంటే ఒక న్యాచురల్ ఇంక్యుబేటర్ లాగా how to take care of the baby గురించి చెప్పడానికి ఉపయోగించే పద్ధతిని కంగారు మదర్ కేర్ అంటారు. ఈ కంగారు మదర్ కేర్ చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి చెప్పడము, వాడికి నేర్పించడము, తద్వారా చైల్డ్ యొక్క మార్బిడిటీ మోర్టాలిటీ తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనం ప్రీనేటల్ పీరియడ్లో కూడా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా ఈ 2 4D ultrasound ద్వారా Between 6 and 9 months of ప్రెగ్నెన్సీలో ఏదన్నా వాళ్ళకి బిడ్డకి ఏదన్నా అవయవాల లోపాలు ఏమైనా ఉన్నాయా, లేదా జెనెటిక్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా మనం అర్లీగా డిటెక్ట్ చేసి బిడ్డ పుట్టక ముందే మనం ప్రిపేర్డ్గా ఉండి బిడ్డ పుట్టిన తర్వాత వెంటనే దాని తగినైన చర్యలు తీసుకున్న దానివల్ల, ట్రీట్మెంట్ ఇచ్చిన దానివల్ల మోర్టాలిటీ రేటు తగ్గుద్ది, మార్బిడిటీ రేటు తగ్గుద్ది. కాబట్టి ఇది చాలా గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని ఐఓసిఎల్ వారు నెల్లూరుకి వసంత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా జరపడానికి అవకాశం ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం.
ఉండరా, ఒక్క నిమిషం.
అందరిని ఒకసారి టీవీలో కనిపించాలి కదా.
సో ముందుకు పోదాం. వాళ్ళకే అది. Okay sir.
To what can be achieved when dedicated organizations and individuals come together with a common purpose. I would like to take this opportunity to thank our dedicated team at VLC. Also deeply thankful to all our partners, supporters and well-wishers who have, as we move forward with this project, we remain committed to our goals of improving the lives of the children. To our distinguished guests, your presence here today is a source.
Record సృష్టించాలన్నా, ఆ రికార్డును అధిగమించాలన్నా ఒక్క డాక్టర్ కేకేఆర్ గౌతమ్ కే సాధ్యం. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ లోను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో doctor KKR Gautam school number 1 నిరూపించాం. 2024 SSC పరీక్షా ఫలితాల్లో 600 గాను 591 మార్కులతో పల్సిక nellore టౌన్ లోనే అగ్రగామిగా నిలవడమే కాకుండా 580కి పైగా 8 మంది, 570కి పైగా 23 మంది, 550కి పైన 44 మంది, 500 మార్కులు పైన 80 మంది విద్యార్థులతో మాకెవరూ లేరు పోటీ, మాకు మేమే సాటి అని విజయ కేతనాన్ని ఎగురవేసిన విద్యా సంస్థ డాక్టర్ కేకేఆర్ గౌతమ్. 2024 ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో మా పూర్వ విద్యార్థి nellore టౌన్ లోనే ఎం హేమంత్ కుమార్ 150 ర్యాంకు సాధించారు. అందుకే ఎగ్జామ్స్ ఏదైనా రిజల్ట్స్ లో మాత్రం కేకేఆర్ గౌతమ్ నెంబర్ 1. ఎల్కేజీ నుంచి 9వ తరగతి వరకు అడ్మిషన్ జరుగుతున్నవి. సంప్రదించండి doctor KKR Gautam school, Magunta layouts, Nellore.